అందరికి నమస్తే. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఆ 3 సీట్లు వైఎస్ఆర్సీపీకి కష్టమేనా? ఎందుకంటే ఆ 3 సీట్లలో కూడా వైఎస్ఆర్సీపీ మతలబు కనిపిస్తూనే ఉంది. ఎందుకు జరుగుతుందంటే అలాగా, లాస్ట్ టైం కూడా 2019లో ఈ సీట్లు ఆ ప్రక్రియలో భాగంగా కొంచెం డిస్టర్బెన్స్గానే ఆ ఎలక్షన్ జరిగింది ఆ 3 సీట్ల విషయంలో. అదేవిధంగా అనుకున్న రీతిగా వైఎస్ఆర్సీపీ అక్కడ మైనసే వచ్చింది. సో ఈసారి మాత్రం దాన్ని ఆ రెక్టిఫై చేసుకునే విధంగా వైఎస్ఆర్సీపీ అడుగులు వేస్తూ ఉంది. అయినా కూడా వీలు కాని పరిస్థితి. అవేంటంటే మొదటగా పర్చూరు నియోజకవర్గం కొంచెం కీలకం అని చెప్పుకోవచ్చు. గత 2 సార్లు 2014, 2019లో Yelurisambasivarao అక్కడ నుంచి టీడీపీ నుంచి గెలవడం జరిగింది. లాస్ట్ టైం తక్కువ మెజార్టీతోటి సాంబశివరావు గెలిచారనమాట అక్కడ. అయితే ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలని ఇద్దరిని, ముగ్గురు, నలుగురిని కూడా మార్చింది అక్కడ. ఎందుకంటే పార్టీ బలోపేతానికి కృషి చేసేటువంటి వ్యక్తుల కోసం వెయిట్ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా జరిగింది. సో అందులో భాగంగా ఇటీవల అంటే ఒక 1 year 1.5 year back Amanchi Krishnamohan అక్కడికి ఇన్ఛార్జిగా పంపించడం జరిగింది. అయితే ఆయన కూడా చివరికి ఎలక్షన్ ఎప్పుడైతే ఎలక్షన్ మూవ్మెంట్ దగ్గరకు వస్తుందో, అంటే ఒక 2 నెలల క్రితం వరకు కూడా ఇన్ఛార్జిగా పనిచేసి నాకు ఇప్పుడు అక్కడ కష్టం, నేను చేయలేనటువంటి పరిస్థితిలో ఆయన నాకు చీరాల కావాలని మొండి పట్టుదలతోటి చీరాల వచ్చేసాడు. అక్కడ ఇన్ఛార్జిని ఆయన తీసేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ వెతుకుతున్న సమయంలో యడం బాలాజీ గారిని అక్కడ పర్చూరు ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. సో పర్చూరు ఎందుకు వచ్చానా, అయితే ముందు రావటం అయితే బలంగానే వచ్చాడు, వచ్చిన తర్వాత ఎందుకు వచ్చానా అన్న రీతిలో అక్కడ వైఎస్ఆర్సీపీ పరిస్థితులు ఉన్నాయి. ఆ గ్రౌండ్ స్థాయిలో అయితే వైఎస్ఆర్సీపీ ఓట్లు అయితే ఉన్నాయి, కానీ ఆ టీడీపీ నాయకత్వం జోరుకి వైఎస్ఆర్సీపీ అక్కడ సరిపోయిన పరిస్థితి అనమాట. మరి వైఎస్ఆర్సీపీ అక్కడ బలం పొందడానికి ఏమేమి వ్యూహాలు వేయాలి ఏంటనేది ఎంత చేసినా కూడా సాంబశివరావు గారి ధాటికి అక్కడ వైఎస్ఆర్సీపీ సరిపోని పరిస్థితి ఉంది. ఇక అదే కోవలో తీసుకుంటే చీరాల కూడా ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ అక్కడ కీలకంగా మారినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ టీడీపీ నుంచి 2019లో కరణం బలరాం గారు అక్కడ గెలవడం జరిగింది. ఆయన వైఎస్ఆర్సీపీ అధికారంలోకి ఉంది కనుక వైఎస్ఆర్సీపీలోకి చేరటం జరిగింది. ఇక అక్కడ నుంచి ఆయన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ టీడీపీకి ఎంఎం కొండయ్య గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన సీటు కూడా ఆయనకే డిక్లేర్ చేశారు. అయితే కొండయ్య గారు స్వతహాగా కొంచెం అక్కడ మెత్తబడినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఆయన కొంచెం మెత్తగా ఉన్నారు. అయినా టీడీపీకి అక్కడ బలం లేదన్న విషయం టీడీపీకి తెలుసు కూడా. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ కుమ్ములాట్లో ఎవరైతే కరణం బలరాం గారు, ఆమంచి కృష్ణమోహన్ ఉన్నట్టు కుమ్ములాట్లో అక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీకి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి ఆమంచి కృష్ణమోహను ఆ గతంలో కూడా ఆయన ఇండిపెండెంట్ వేసి గెలవటం, ఇప్పుడు దాకా వైసీపీలో ఉన్నారు కనుక అక్కడ చీలే ఓట్ బ్యాంక్ ఏది ఉంది, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకే చీలుతుంది. సో అందువల్ల ఇప్పుడు కరణం వెంకటేష్కి అది కొంచెం కష్టతరంగా మారిన పరిస్థితి. ఇప్పుడు అది తలబొట్టుకొని కూర్చుంటున్నారు చీరాల విషయంలో. ఇప్పుడు ఆయన ఆమంచి కృష్ణమోహన్ ఇండిపెండెంట్ కానీ కాంగ్రెస్ నుంచి కానీ పోటీ చేస్తే ఖచ్చితంగా నష్టపోయేది వైఎస్ఆర్సీపీ, ఎంతో కొంత నష్టపోయేది. ఫస్ట్ మొదటగా నష్టపోయేది వైఎస్ఆర్సీపీ. అంటే టీడీపీ కూడా నష్టం ఉంటుంది, కానీ కృష్ణమోహన్ గారి వల్ల వైఎస్ఆర్సీపీ బాగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే అక్కడ కనిపిస్తాం. ఇక మూడోది అద్దంకి. అద్దంకి తీసుకుంటే ఇక్కడ Gottipatiravikumar గారు పాతుకుపోయారు. వేళ్ళూరు పాతుకుపోయినటువంటి వ్యక్తి, 3 సార్లు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి, 3 సార్లు కూడా గెలిచినటువంటి వ్యక్తి, విభిన్నమైనటువంటి పార్టీల నుంచి పోటీ చేసినప్పుడు కూడా విజయం మాత్రం ఆయన వెనకాలే ఉంది. సో లాస్ట్ టైం జగన్ వేవ్లో కూడా ఈయన 13,000 మెజార్టీతోటి అద్దంకిలో గెలవటం జరిగింది. ఎందుకంటే ప్రతి మండలంలో కూడా 3,000కు మెజార్టీ తగ్గకుండా రవికుమార్ సాధించినటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక కొత్త వ్యక్తి కావాలంటూ Panemhanimireddy గారిని ఇక్కడ తీసుకొచ్చేసారు. అయితే ఆయన వచ్చిన మూమెంట్లో చాలా హైప్ క్రియేట్ చేశారు, చాలా స్పీడ్గా రాజకీయం చేశారు. ఖచ్చితంగా రవికుమార్ని ఓడించగలిగే వ్యక్తి ఎవరున్నారంటే హనిమిరెడ్డి గారు అని చెప్పేసి ఒక వేవ్ అయితే అలా తీసుకొచ్చారు అద్దంకిలో. అది వాస్తవంగా జరిగింది కూడా. కానీ ఆ తర్వాత మాత్రం ఆయన ఇష్టం లేనట్టుగా ఇక మీడియాలో రాసే విషయాల గురించి కానీ ఏదైనా కూడా ఆయన్ని టార్గెట్ చేసింది. అది వైఎస్ఆర్సీపీ చేసిందా లేకపోతే ఆ టీడీపీ ప్రతిపక్షంలో టీడీపీ చేసిందా అనేది కొన్ని విషయాలు పక్కన పెడితే, ఇందులో చాలా స్టోరీ ఉంది దాని మీద, అది అలా చేయడానికి గల కారణాలు అది కానీ పక్కన పెడితే హనిమిరెడ్డి గారు మాత్రం కొంత అయిష్టంగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. మధ్య మధ్యలో స్విచ్ ఆఫ్ చేసుకుంటూ ఉండటం అనేది ఎల్లో మీడియా అయితే అది రాస్తూ ఉంది. కానీ నిజానికి ఆయన అయితే నేను వర్క్ చేస్తున్నాను అంటున్నారు, కానీ ఎంతవరకు వర్క్ చేస్తున్నారు ఏందనేది మాత్రం కొంచెం కష్టతరమైన పరిస్థితులు అయితే ఈనాటికైతే కనిపిస్తూ ఉన్నాయి. మరి దాన్ని ఎలక్షన్ నాటికి రెక్టిఫై చేసుకొని ఏ విధంగా మారతారనేది మాత్రం కొంచెం కష్టమే. అయితే రవికుమార్ మీద గెలవడం అనేది మాత్రం కొంచెం కష్టతరంగానే మారింది ఇది. ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఈ సీట్లు కరెక్ట్ చేసుకోవాల్సిందిగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం గట్టిగా ప్లాన్ చేసుకోవాలి ఈ విషయంలో. ఎందుకంటే లాస్ట్ టైము ఈ మూడు కూడా టీడీపీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కూడా టీడీపీ రావడానికి వారికి తగినటువంటి వ్యూహాలు వారు పన్నుతున్నప్పుడు వైఎస్ఆర్సీపీ వ్యూహం అనేది ఒకటి ఉండాలి కదా. ఇదేం లేకుండా వైఎస్ఆర్సీపీ అలాగనే కాముగా ఉండేస్తుంది. దీనివల్ల వైఎస్ఆర్సీపీ మళ్ళీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి దీన్ని రెక్టిఫై చేసుకుంటే వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుపు తోడవుతుంది అన్నమాట. ఓకే.